సారీ రిపోర్ట్ నేను ఇమీడియట్ గా మెయిల్ చేస్తాను థ్యాంక్ యూ సార్ గుడ్ డే రీడ్ ఇట్ మాథ్యూ రిలేటివ్స్ కోర్టులో ఫైల్ చేసిన రిట్ కేసు విచారణలో పురోగతి లేదంటున్నారు నేను వీటన్నిటికీ ఆన్సరబుల్ పీటర్ కమ్ ఆన్ బ్రీఫ్ మీద ప్రోగ్రెస్ మేడం ఇది రెండు వేల పద్నాలుగు మార్చి ఇరవై ఆరు తేదీ కొచ్చి ఎయిర్పోర్ట్ లో ఐదు కోట్లు విలువ చేసే డైమండ్స్ ని కస్టమ్స్ వాళ్ళు పట్టుకున్న న్యూస్ ఇది ఒక వారం తర్వాత ఈ కేసులో ముఖ్యమైన నేరస్తుడు ఉభయ్ ని కస్టమ్స్ వాళ్ళు అరెస్ట్ చేశారు మేడం అదే సంవత్సరం ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన కస్టమ్స్ అఫీషియల్ అకౌంట్ నుంచి ఒక కోటి రూపాయలు చనిపోయిన మ్యాథ్యూ అకౌంట్లోకి క్రెడిట్ అయింది ఇదిగోండి వాళ్ళు పట్టుకున్న డైమండ్స్ మార్కెట్ వాల్యూ కస్టమ్స్ బహుమతిగా ఇచ్చిన డబ్బుని చూసినప్పుడు అది పట్టించింది మ్యాథ్యూ అయి ఉండాలి ఐదు సంవత్సరాలు మనసులో రగిలిన ఆ న్యూస్ ఇచ్చిన వాడి మీద పగ అయి ఉండాలి ఈ కేస్ మోటివ్ వేరే సూబై ఉబైద్ గత ఆరు మాసాల క్రితమే రిలీజ్ అయ్యాడు వాడిని ఫాలో చేస్తున్నాం మేడం గుడ్ వర్క్ ఇట ర్యాపిటర్ ఫాస్ట్ థ్యాంక్ యూ మేడం సార్ సార్ నేను అది ఎంక్వైరీ చేశాను సార్ బట్ అయితే ఇలాహ ఇల్లం మా ల ఇలాహ ఇల్లం మహ ఇలాహ్ యాక్సిడెంట్ అయింది సార్ బైక్ని లారీ గుద్దేసింది స్పాట్లోనే అతను చనిపోయాడు సార్ నువ్వు వచ్చి చాలాసేపు అయిందా అమ్మా నువ్వు ఎక్కడికి వెళ్ళా నేను చర్చికి వెళ్ళొస్తున్నాన్రా ఈ రోజు నీ కొడుకు పుట్టినరోజు కదా సార్ ఈ జానా ఏంట ఉబేద్ జానీ ఎప్పుడు జువనియల్ హోమ్ నుంచి తప్పించుకున్నాడు అది నైన్టీ లో ఈ ఉబేద్ చనిపోయినప్పుడు వయసు ఎంత ఉంటుంది ఇరవై ఏడు అలా అయి ఉండదు పెళ్ళి గారు కొంచెం గంజా దొరుకుతుందా మనకి ఎక్కడికి వెళ్ళాలి అన్నా చెప్తాను ఏ ఏంటి ఎవరు మీరు ఏం లేదురా నెక్స్ట్ లో దిగిపోతాంలే ఇవన్నీ మీరు ఎప్పుడు సార్ లీగల్ చేస్తారు ఎన్ని కిలోలు ఉంది ఐదు కిలోలు ఒప్పుకున్నాడా లేదు సార్ వీడి వాంగ్మూల ఏంటో నేను చెప్తాను రాసుకోండి క్రైమ్ నంబర్ థౌజండ్ ఫార్టీ ఎయిట్ బార్ టూ థౌజండ్ నైన్టీన్ నంబర్ కేసులో ఒకటో ముద్ద అయిన మహేష్ అనే నేను నన్ను విచారించినప్పుడు చెప్పింది నేను ఇడికి జిల్లాలో కాళియార్ అనే చోటనున్న నా ప్రియమిత్రుడు స్టీఫను కలిసి సార్ ఎవరా స్టీఫన్ పోయిన నెలలో పరిచయం చేస్తా లేరా మొదటి వారంలో ఏదో ఒక రోజున తమిళనాడులో ఉన్న సేలం అనే ఊరికి వెళ్ళాం తీసుకువెళ్తాం అక్కడున్న మురుగన్ అనే వ్యక్తికి డబ్బులు ఇచ్చి పది కిలోల గంజాయి కొని తిరిగి ట్రైన్ లో ఊరుకు వచ్చేసాం అక్కడ గంజాయిని భాగాలు పంచుకున్నాం వీటిలో ఏది మిస్ అవ్వకూడదు ఇకపోతే స్టీఫెన్ ని నేరస్తుల లిస్ట్ లో చేర్చి పోలీస్ కస్టడీకి ఇవ్వాలని కోర్టులో రిక్వెస్ట్ చేయండి సరే ఏదైనా కాల్ చేయండి ఓకే ఏంటమ్మా మందులు టైంకి వేసుకోవడం లేదా ఇలాంటివన్నీ నా మనవడే డాక్టర్ చూసుకునేవాడు ఇక మీద చాలా జాగ్రత్తగా ఉండాలి భయపడాల్సిందేం లేదు షుగర్ కాస్త లోగా ఉంది సార్ మీరా ఏంటి సార్ ఇక్కడ ఉన్నారు అమ్మని ఇక్కడ చేర్చాం ఏమైంది సార్ ఏం లేదు షుగర్ లెవెల్లో ఒక చిన్న వేరియేషన్ నేను పేషెంట్ని తీసుకొచ్చాను ఈ పక్కనే మా ఇల్లు మా అమ్మాయి ఎప్పుడు మీ గురించే చెప్తూ ఉంటుంది ఇంకా మందు ఉన్నావా చచ్చా నేను ఇప్పుడు మందు మానేశాను సార్ పుట్టినప్పుడే ఆరోగ్యం సరిగ్గా లేదు సార్ మా అమ్మాయికి అందరూ తన మీద జాలి చూపిస్తారు దానికి తను కోప్పడుతుంది అది చూసినప్పుడు నేను తట్టుకోలేకపోతున్నాను అందువల్లే తాగేవాణ్ణి మందు కొట్టడం ఎక్కువ వల్ల నా భార్య నన్ను వదిలేసి వెళ్ళింది ఆ రోజు సాయం చేసినందువల్లే నా భార్య బిడ్డలు నాకు దక్కారు సార్ స్టీఫెన్కి వ్యతిరేకంగా ఉన్న కేసుని హైకోర్టు కొట్టేసింది నేరస్తుల్లో ఒకరి వాంగ్మూనాలను బట్టి ఇంకొకరిని నేరస్తుల్ని చేయలేవంటు స్టీఫెన్ని కస్టడీలో వచ్చేస్తుందా అనుకున్న మన ప్లాన్ ఇక జరగదు కదా సార్ హైవెన్ హచోలికి సంబంధించిన చార్జ్ షీట్ మేడం స్టీఫెన్ని నేరస్థిడా అవును మేడం నా ఫైండింగ్స్ అన్ని దారుమారయ్యాయి స్టీఫనే నేరస్తుడు దొంగతనమే మోటివ్ మేడం కొన్నాళ్ళు లీవ్ కావాలి అమ్మ ఆరోగ్యం బాగాలేదు నేనే ఆవిడ్ని చూసుకోవాలి ఓహ్ పీటరా పద అలా కూర్చో వైఫ్ ఇంట్లో లేదు తీస్తాను వద్దు సార్ నీ ఇన్వెస్టిగేషన్ రైట్ మరి ఏమైంది నేనది క్లోజ్ చేస్తానని అనుకుంటున్నారా సార్ చంపబడింది నా కొడుకు కూడా కదా కొన్ని విషయాల్లో సరైన దారిలో వెళ్ళడం కంటే తప్పుడు దారే మంచిది నేను ఆ దారిలో కూడా వెళ్ళి చూశాను స్టీఫన్ ని కస్టడీలో తీసుకోవాలనుకున్న మన ప్లాన్ ఇక జరగదు అంతే కదా நான் ப்ன் ஜரிந்து பிள்ளைகா స్టీఫన్ కి వకాలత్తుగా ఏర్పాటు చేసింది చెప్పండి సార్ ఈ కేసులో అసలు మీ రోల్ ఏంటి ఎవరా జోని వార్ దీకేమన్నా పిచ్చెక్కిందా ఏంటి నువ్వు మాట్లాడేది